నా పేరు సంధ్య, పలమనేరు మండల వ్యవసాయ అధికారిని.
నానో యూరియా వాడండి. పలమనేరు వ్యవసాయ అధికారిణి సంధ్య. రైతులకు నానో యూరియా ఎరువులతో ఎన్నో లాభాలున్నాయని వ్యవసాయ అధికారిణి సంధ్య అన్నారు.
ప్రస్తుతం పలమనేరు మండలంలో వరి నాట్లు నాటడం మొదలుపెట్టారు. రైతులు వరి పంటలు చేసుకునే రైతులు ముఖ్యంగా యూరియా కోసం కూడా మండలానికి రావడం జరుగుతుంది.
యూరియాకు ప్రత్యామ్నాయంగా నానో యూరియా వాడటం వల్ల నీటి, భూమి కాలుష్యం తగ్గడంతో పాటు పంటకు పూర్తిగా నత్రజని అందుతుందన్నారు.
ఎవరైతే యూరియాని తగ్గించుకొని ప్రత్యామ్నాయంగా నత్రజని మొక్కలకి అందజేయాలనుకుంటున్నారో కొత్తగా నానో టెక్నాలజీ ద్వారా యూరియాని ద్రవ రూపంలో నానో యూరియా అనే పేరుతో అందుబాటులో ఉంచడం అయినది.
బస్తా యూరియా బదులుగా ఐదు వందలు ఎంఎల్ నానో యూరియా సరిపోతుందని ధర కూడా తక్కువన్నారు. నానో యూరియాను జింక్ సల్ఫేటు, డీఏపీలతో కలిపి కూడా వాడుకోవచ్చన్నారు. వరి కోసం ప్రత్యేకంగా నానో ఎరువులు ఉన్నాయన్నారు.
ఇది మనకు సుమారు నలభై ఐదు కేజీలు ఒక యూరియా బస్తాకి సమానంగా ఒక అర్ధ లీటర్ నానో యూరియా బాటిల్ అన్నది వస్తుంది. ఒక కేజీ దీనివల్ల మనకు ఉపయోగాలు ఏంటంటే, సాంప్రదాయ పద్ధతిలో ఎరువులు వాడటం కంటే కూడా మొక్కలకు ఈ అర్ధ litre bottle nano urea spray చేయడం వల్ల మొక్కలకు కానీ ఆకులకి తొందరగా నత్రజని వచ్చి మొక్క ఎదుగుదలలో బ్రహ్మాండంగా తోడ్పడుతుంది. దీనివల్ల మనకి భూమి కాలుష్యాన్ని అరికట్టగలుగుతాం. భూగర్భ జలాల్లో కూడా యూరియా వల్ల కలుషితమైన వాటిని కూడా మనము అరికట్టి వాతావరణ కాలుష్యాన్ని కూడా కాపాడగలుగుతాం. ప్రతి ఒక్క రైతులు ఇది మళ్ళీ ఎక్కువ రేటు కూడా కాదు. ఎక్కడ చూసి రెగ్యులర్ యూరియా మూట కంటే రెండు వందల అరవై రూపాయలు వస్తే కూడా హాఫ్ లీటర్ బాటిల్ రెండు వందల పది నుంచి రెండు వందల పదహైదు రూపాయలు ఇఫ్కో కంపెనీ అయితే ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నాయి. రైతులందరూ ఈ అవకాశాన్ని వాడుకోవాలని కోరుతున్నాము. ఇది డైరెక్ట్గా భూమిలో దుక్కిలో వేయడానికి ఈ ఎరువుని మనము సాంప్రదాయ పద్ధతులైన ఎరువులే వాడాలి. స్ప్రే చేసుకోవడానికి, పైపాటుగా స్ప్రే చేసుకోవడానికి అంటే వరి నార్లు నాటిన ఇరవై నుంచి ఇరవై ఐదు ఇరవై ఐదు రోజుల్లో చెత్త తీసుకునేటప్పుడు కానీ, లేదు మళ్ళీ పిలకల ముందు పిలకల పొట్ట దశలో ఒకసారి నానో యూరియా వేసుకునే టైంలో కూడా ఇది స్ప్రే చేసుకుంటే బ్రహ్మాండమైన దిగుబడితో పాటు ఖర్చు తగ్గుతుంది, భూమి కాలుష్యాన్ని కూడా అరికట్టగలం. అదేవిధంగా మిగిలిన ఎరువులలో ఏ ఎరువులలో అయినా దీన్ని కలుపుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా నానో నానో యూరియా గురించి మరి మరికొన్ని విషయాలు ఏంటంటే, ఎవరైతే మనకి ట్రాన్స్పోర్ట్ రైతులకి రవాణా రవాణా ఖర్చు కూడా మిగిల్చి ఈజీ తన చేతిలోనే తీసుకొని పోయే విధంగా కూడా మనకి ఇది అందుబాటులో అయితే ఉంది. రెండవది, వరికి సంబంధించిన రైతులకి ముఖ్య విషయం ఏంటంటే, వరికి పొటాష్, మొక్కకి పొటాష్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం ఉన్న కండిషన్లో పొటాష్ ఎరువులు రైతులు వేయలేకపోతున్న కారణం వల్ల పదమూడు సున్నా నలభై ఐదు పొటాషియం నైట్రేట్ అనే ఎరువు మనకు వాటర్ సాల్యుబుల్స్ అంటే నీ నీటిలో కరిగిపోయే ఎరువులు, అవి మనకి కేజీ ప్యాకింగ్ దగ్గర నుంచి ఇరవై ఐదు కిలోల వరకు మనకు మండలంలో ఉన్న ప్రైవేట్ షాప్స్లో అందుబాటులో ఉన్నది. దీన్ని ఏంటంటే పైపాటుగా మనం స్ప్రే చేసుకుంటే ఇందులో ఉన్న నత్రజని పొటాష్ వల్ల మొ పంట బెట్టకి తట్టుకోవడమే కాకుండా రోగనిరోధక శక్తి పెంచడం, మరియు పొట్ట దశలో ముందుగా మనం స్ప్రే చేసుకుంటే, పొట్ట దశలో స్ప్రే చేసుకుంటే పిలకలు కూడా ఎక్కువ వచ్చి గింజ కూడా గట్టిపడడం వంటివి ఈ యొక్క ఫర్టిలైజర్ వల్ల కూడా మనకు ఉపయోగాలన్నీ ఉంటుంది. రైతులందరూ ఇది గమనించుకొని ఈ పొటాషియం నైట్రేట్ని ప్యాడీ ఫర్టిలైజర్గా అనుకొని దీన్ని వాడవలసిందిగా కోరుతున్నాం.